హలో హాయ్ గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి పెసరట్టు. పెసలని నైట్ టైమే నానబెట్టి ఉంచుకున్నాను. Morning two or three times wash చేసేసుకోవాలి పెసలని నీట్గా. వాష్ చేసుకున్నాక వాటిని రెండు భాగాలుగా జార్ మిక్స్ చేయడానికి రెడీ చేసుకున్నాను. పెసలని శుభ్రంగా వాష్ చేసుకుని దానిలో సరిపడా జీలకర్ర, ఉప్పు, అల్లంని కడుగేసుకుని పీల్ ఆఫ్ చేసుకోవాలి. అల్లాన్ని కూడా పీల్ ఆఫ్ చేసుకుని అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అల్లాన్ని కూడా వేసుకుంటాను. అల్లం, జీలకర్ర, ఉప్పు కలిపి పెసలను మిక్స్ చేసేసుకుని ఒక చిన్న గిన్నెలోకి మార్చుకున్నాను. సెకండ్ టైం కూడా మిగతా మిగిలిన పెసల్ని ఇంకొకసారి మిక్స్ చేసుకున్నాను. ఇలాగే జీలకర్ర, అల్లం, ఉప్పు కలిపి సెకండ్ టైం కూడా మిక్స్ చేసుకుని రెండు రెండు మిక్స్ చేసుకున్న పెసలని ఒక గిన్నెలోకి తీసుకుని బ్యాటర్ రెడీ చేసుకున్నాము. దాన్ని అలా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి ఉంచుకుంటే పెసరట్టు బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. ఈరోజు పెసరట్టులోకి చట్నీ లాగా బీరకాయ పచ్చడి చేస్తున్నాను. బీరకాయలు ఒక ఐదు పెద్ద సైజు బీరకాయలు తీసుకోవాలి. వాటిలో మళ్ళీ ముదుర్లు, చేదు చూసుకోవాలి. ప్రతి బీరకాయని చేదు చూసుకుని మాత్రమే కట్ చేసుకోవాలి. బీరకాయలు చేదు చూసుకుని కట్ చేసుకున్నాక ప్రతిదాన్ని పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయలన్నీ కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాక ఒక బాండీ తీసుకొని బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక పక్కకి తీసుకోవాలి. చట్నీలోకి అవసరమయ్యే పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకును కూడా ఒక పక్కన అరేంజ్ చేసేసుకుని ఉంచుకుంటే ఈ లోపల ఒక బాండీ తీసుకుని బాండీలో పచ్చడికి సరిపడా నూనెను తీసుకోవాలి. నూనె, పోపు దినుసులు, ఇంగువ, పసుపు వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం వేగగానే దానిలోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకును వేసుకోవాలి. అవి మగ్గిన తర్వాత వేగాక వెల్లుల్లి, పచ్చిమిర్చి వేగి ఫ్లేవర్ బాగా వస్తున్నప్పుడు ఇప్పుడు దానిలోకి బీర తరిగి ఉంచుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ బీరకాయ పచ్చడిలోకి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేసి కొంచెం సేపు మగ్గనిచ్చేస్తే బీరకాయ నీరు ఊరుతుంది పైకి. బీరకాయ ముక్క ఉడికే వరకు మూతను పెట్టి ఉంచుకోవాలి. చివరి నిమిషంలో ఇక మూతను తీసేసి నీరు మొత్తం ఎగిరిపోయేదాకా ఉంచుకుంటే పచ్చడి కోసం రెడీ అయినట్టే బీరకాయలు. మధ్య మధ్యలో కలిపి మూత తీసి చూసుకుంటూ ఉండాలి బీరకాయ మగ్గిందా లేదా అని. చూసుకున్నాక ఆ నీరు మొత్తం ఎగిరిపోయేదాకా చి చివరిలో మూత తీసేసి ఉంచుకుంటే బీరకాయ పచ్చడి కోసం బీరకాయ ముక్కలు రెడీ అయినట్టే. ఇవాల్టి లంచ్ బాక్స్ కోసం క్యారెట్ తురుము చేద్దాం అనుకున్నాను. దానికోసం ఐదు పెద్ద క్యారెట్స్ తీసుకుని పీల్ ఆఫ్ చేసేసి వాటిని తురిమేస్తున్నాను. ఈ గ్రేటర్ చేసుకున్న తర్వాత క్యారెట్ కూర సులువుగా త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా ఫాస్ట్గా తినడానికి ఇష్టపడతారు. వాళ్ళకి అలా ముక్కలుగా కట్ చేసి కన్నా క్యారేజ్ బాక్స్లోకి ఇలా తురిమేస్తే ఈజీగా డైజెషన్ కూడా అయిపోతుంది. క్యారెట్ క్యారెట్ తురుముకున్నాక ఒక బాండి తీసుకుని దానిలోకి సరిపడా ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడదు మా పెద్ద పాప, దానికని దీనిలో స్కిప్ చేశాను. పోపు దినుసులు, కరివేపాకు మాత్రమే వేసాను. ఉప్పు ప ఉప్పు సరిపడా ఉప్పు వేసుకుని కారం వేసుకుని క్యారెట్ని ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. కూర ఫాస్ట్గానే అయిపోతుంది క్యారెట్ కూర. క్యారెట్ కూర అయ్యాక పెసరట్టుని పెసరట్టు బ్యాటర్ను పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని తీసుకుని పెనం పెట్టుకుని పెసరట్టును కూడా త్వరగా రెడీ చేసుకుందాం. మార్నింగ్ టైమ్స్ ఈ క్యారెట్ తురుము ఫాస్ట్గా అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి టైం లేదు, త్వరగా ఫాస్ట్గా చేయాలనుకున్నప్పుడు ఈ క్యారెట్ తురుము కూర చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది పిల్లలకి. క్యారెట్ తురుము కూర రెడీ అయ్యే లోపల చల్లారిన బీర బీరకాయలని ఒక జార్లోకి తీసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఈ లోపల పెనం రెడీ చేసుకుని పెనం మీద పెసరట్టు బ్యాటర్ని అట్టులాగా స్ప్రెడ్ చేసేసుకుంటే పెసరట్టు రెడీ అయిపోతుంది. పెసరట్టు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేస్తుంటాను ఇంట్లో. హెల్తీ బ్రేక్ఫాస్ట్ పిల్లలకి వాళ్ళ మూడ్ని బట్టి ఇష్టమైతే తింటారు, లేదంటే.